మీ అందరికీ తెలుసు, ఇరవై ఐదో తారీఖు రాత్రి మన బొబ్బిలిపేట శివారులో ఉన్నటువంటి ఒక చెరువు పక్కన ఒక వ్యక్తి చంపబడి పొలాల్లో ఉన్నాడు. గరుగుబిల్లి చంద్రయ్య అని ఈ బొబ్బిలి బొబ్బిలిపేట ఈ బొబ్బిలిపేట గ్రామానికి చెందినటువంటి ఈ గరుగుబిల్లి చంద్రయ్యని ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు చంపేసినట్టుగా అతని యొక్క స్కూటీ ఆ పొలాల్లో పడి ఉంది, అతని యొక్క శవం ఆ పొలాల్లో పడి ఉంది. దాని మీద వాళ్ళ భార్య అయినటువంటి ఈశ్వరమ్మ ఆమె వచ్చి ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో భర్త ఇలాగ చనిపోయి పడున్నాడు అని చెప్పి వాళ్ళ గ్రామస్తులు గుర్తించడంతో ఆమె వచ్చి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదుని ఇమీడియట్గా మేము ఒక మర్డర్ కేసుగా నమోదు చేసి మా సిఐ గారు, ఆమదాలవలస ఎస్ఐ గారు ఇద్దరు కూడా ఇమీడియట్ రాత్రి రాత్రి హుటాహుటిన నేరస్థానానికి వెళ్ళి పరిశీలన జరిగింది. ఆ విషయం తెలిసిన వెంటనే మేము నేను అలాగే ఇతర సిఐలు అందరం కూడా ఆ నేరస్థానం పరిశీలించి సైంటిఫిక్గా క్లూస్ టీమ్స్ తోటి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తు చేస్తే అక్కడ రకరకాలైనటువంటి మా అంశాలన్నీ కూడా మన పరిగణలోకి వచ్చినాయి. కొంతమంది వ్యక్తులు అతని అత్యంత దారుణంగా కొట్టినట్టుగా కూడా మనకు అక్కడ కనిపించింది. ఆయన తాలూకా హెడ్ ఇంజురీ అనేది బుర్రని బాగా దారుణంగా కొట్టారు. అలాగే అక్కడ కొంత మందు బీర్లు తాగినట్టుగా అనేక బీరు సీసాలు నేరస్థలంలో ఉన్నాయి. అలాగే ఒక గోనె అంటే ప్లాస్టిక్ గోనె సంచి అతని మెడకి చుట్టబడి దాంతో లాగినట్టుగా కూడా అక్కడ రక్తపు మరకల ద్వారా మనకు కనిపించినాయి. ఇవన్నీ కూడా పరిశీలన చేశాము. ఆ స్కూటీ రోడ్డు మీద దేకినట్టుగా కూడా ఒక స్కిడ్ మార్క్స్ కూడా కనిపించినాయి. అటువంటి ఆ నేరస్థలాన్ని బట్టి పూర్తి స్థాయిలో పరిశీలన చేసి సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా కనుక్కుంటే మాకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు వచ్చినాయి. ఇందులో చింతాడ బాలమురళీకృష్ణ చింతాడ బాలమురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి, ఆయనది కూడా బొబ్బిలిపేట గ్రామమే. ఈ చింతాడ బాలమురళీకృష్ణకి ఈ చనిపోయినటువంటి గరుగుబల్లి చంద్రయ్య భార్య ఈశ్వరమ్మకి అక్రమ సంబంధం, శారీరక సంబంధం ఉన్నది అనేది మనకి విచారణలో బయటపడింది.
వీళ్ళిద్దరూ ఈ యాక్చువల్గా ఈ చంద్రయ్య, బాలమురళీకృష్ణ మొదటి నుంచి ఒకరికొకరు తెలిసిన వ్యక్తులే, బాగా పరిచయం ఉన్నవాళ్ళు. ఇద్దరి మధ్యన ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయి. ఈ ఆర్థిక లావాదేవీల ద్వారా అతను ఈ యొక్క చంద్రయ్య భార్యతోటి అక్రమ సంబంధం పెట్టుకుని ఆమెతో ఉంటే ఈ విషయం తెలిసినటువంటి చంద్రయ్య భార్యని కట్టుదిట్టం చేయడం, భార్యని కంట్రోల్ చేయడం జరిగింది. దీంతో ఈ యొక్క బాలమురళీకృష్ణ ఆమెని తనతో కలవకుండా చేస్తున్నాడని, తనకు దూరం చేస్తున్నాడని, అలాగే అతనికి రావాల్సిన సుమారు నాలుగు లక్షల రూపాయలు నగదు కూడా ఇవ్వకుండా అతను ఇల్లులు కట్టుకుంటున్నాడని, వ్యాపారం చేసుకుంటున్నాడని ఇతని మీద ఒక విధమైనటువంటి కక్షను పెంచుకున్నాడు. ఆ కక్షను పెంచుకుని అతన్ని బా మెయిన్ ఏంటంటే ఇందులో మోటు ఆ చంద్రయ్య భార్య ఈశ్వరమ్మని దూరం చేయడం తట్టుకోలేకపోయాడు ఈయన. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, ఆమె నా కలవనీయకుండా చేస్తున్నాడు, ఫోన్ కూడా మాట్లాడనీయట్లేదని వీళ్ళిద్దరూ వేరేగా ఒక నెంబర్ తీసుకుని సపరేట్ ఫోన్లు పెట్టుకుని ఆ దొంగ ఫోన్లోనే మాట్లాడుకుంటున్నారు. భర్త తెలియకుండా ఈశ్వరమ్మ ఒక వేరే చిన్న ఫోన్ ఒకటి తీసుకుని దానిలోనే ఇద్దరు నెంబర్లు తీసుకుని మాట్లాడడం కూడా మా దర్యాప్తులో వచ్చింది. అవన్నీ కూడా మేము వశపరచుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ ఆమెను కలవనీయకుండా చేయడం, కక్ష పెంచుకుని ఎలాగైనా చంపాలని అతనికి తెలిసినటువంటి కజిన్ బ్రదర్ ద్వారా ఒక మాట్లాడి కొంతమందిని ఉప్పనవలస గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తిని కాంటాక్ట్ చేయడం, ఆ వంశీ అన్న అతన్ని, ఇంకో అతన్ని గణేష్ అన్న అతన్ని, వాళ్ళు ఆ ఉప్పినవలస గ్రామానికి చెందిన కొందరు కుర్రవాళ్ళని ఈయన్ని ఎలాగైనా కొట్టి చంపి వాళ్ళకి అప్పచెప్పడానికి వాళ్ళందరితో మాట్లాడుకోవడం జరిగింది. దాని నిమిత్తం ముందుగా ప్లాన్ వేసుకొని ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళందరూ కూడా తాగి ఒక ప్లాన్ వేశారు. ఆ రోజు సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత రోజున ఈ ఏదైతే ఇరవై ఐదో తారీఖు రాత్రి ఎప్పుడూ కూడా ఈ చంద్రయ్య తాలూకా కూతురు ఇక్కడ చదువుతుంది ఇంటర్మీడియట్ కాలేజీ అయిన తర్వాత రోజు చంద్రయ్య వచ్చి ఆమెను తీసుకుని ఇంటికి తీసుకువెళ్తాడు ఆమదాలవలస జంక్షన్ నుంచి. అదేవిధంగా ఆ రోజు అతను బయలుదేరడానికి కొంచెం లేట్ అయింది. ఈ విషయం అంతా కూడా ఒక స్కెచ్ ప్రకారం వీళ్ళు పథకం రచించుకొని ఆమె ఎవరైతే ఈ ఈశ్వరం ఉందో అతని ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే ఈ యొక్క బాలమురళీకృష్ణకి తెలియపరిచింది, నా భర్త బయలుదేరాడు అని. అనగానే వెంటనే బాలమురళీకృష్ణ ముందుగా వేసుకున్న పథకం ప్రకారము ఆ చెరువు దగ్గర ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా మద్యం కూడా సప్లై చేశాడు. వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. తర్వాత వెంటనే బయలుదేరిన వెంటనే స్కూటీ మీద బాలమురళీకృష్ణ ఏం చేశాడంటే ఆ వంశీకి గణేష్కి అతను బయలుదేరాడు, మీరు రెడీగా ఉండండి అని వాళ్ళకి చెప్పడం. సో అతను రావడం, వీళ్ళు రాగానే ఒక బీరు బాటిల్ తోటి ముందు అటాక్ చేసేసారు బుర్ర మీద.
ఎప్పుడైతే అటాక్ చేయగానే ఆయన పడబోయేటప్పటికి అక్కడే ఉన్నటువంటి కర్రలు కూడా అక్కడే ఇరుచుకున్నారు వాళ్ళంతా. ఆ బలమైన కర్రలతోటి ముందు కొట్టేశారు అనమాట రోడ్డు మీద. కొట్టగానే అతను పడిపోయాడు. ఆ స్కూ స్కూటీ అలా దేకురుకుంటూ నేల మీద దేకురుకుంటూ వెళ్ళిపోయింది. అతను వెంటనే పక్కన చెరువు ఉంది, ఈ యొక్క చంద్ర చెరువులోకి గెంతేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే వెంటనే ఈ యొక్క బాలమురళీకృష్ణ, గణేష్, అలాగే వంశీ వీళ్ళందరూ కూడా కర్రలతోటి అత్యంత దారుణంగా కిరాతకంగా దాడి చేసి బుర్రని పగలగొట్టేయడం అన్నీ చేశారు. చేసి అతన్ని వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఆ సమయంలో ఎవరైతే ఈ ఉప్పినవలస గ్రామం నుంచి వచ్చినట్టు ఈ ప్రవీణ్, శ్రీవర్ధన్, ఉమామహేష్, కృష్ణ, అరవింద్ వీళ్ళందరూ కూడా ఇతనితో సహకరించి ఈ నేరంలో వాళ్ళు కూడా భాగస్వామి అయ్యి వీళ్ళందరూ కూడా కూడబలుక్కుని ఒక పథకం ప్రకారం కొట్టి అతన్ని అత్యంత దారుణంగా చంపేశారు. చంపే ఈ శవం కనిపించకూడదని అక్కడి నుంచి ఏదైతే ఈ ప్లాస్టిక్ గోని సంచి ఉందో దాన్ని మెడక చుట్టి, అతను చాలా హెవీ పర్సనాలిటీ, అతను మొయ్యలేక అది పట్టుకుని ఈడ్చుకుంటూ అలా తీసుకెళ్ళి ఎవరికి కనిపించకుండా అక్కడ తోపులో మూల పడేశారనమాట. చనిపోయాడు. ఇదంతా కూడా అతి తక్కువ రోజుల్లో చాలా కష్టపడి మా ఆముదాల వలస సిఐ గారు అలాగే ఎస్ఐ గారు ఇద్దరు వారి సిబ్బందితోటి అత్యద్భుతంగా చాలా తక్కువ రోజుల్లో ఈ కేసుని వాళ్ళు పట్టుకోవడం అనేది చాలా గొప్పతనం. ఎందుకంటే ఇది చాలా సెన్సేషన్ అయినటువంటి కేసు. దీన్ని రాజకీయ కోణంలో కూడా కొంతమంది తీసుకొచ్చారు. ఇటువంటి ఎటువంటి రాజకీయ కోణం అనేది ఇందులో లేనే లేదు. ఇది సెక్సువల్ జెలసీ మూలంగా జరిగినటువంటి మర్డర్. ఈ విషయంలో మా సిఐ గారు, ఎస్ఐ గారు, మా ఆముదాల సిబ్బంది అందరూ కూడా చక్కగా పనిచేసి ఈ నేరస్తులు అందరినీ కూడా తప్పించుకోకుండా చట్టం ముందు నిలబెట్టారు. వారందరూ కూడా మా ఎస్పీ గారు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా అభినందించమని మరీ మరీ చెప్పారు. మీకు అందరూ తెలుసు, మేమంతా కూడా బందోబస్తు ఏర్పాట్లు అన్నింటిలో కూడా ఉన్నాం. అందుకనే నేను వచ్చి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. నేను thank you. మీకు ఏదన్నా డౌట్ ఉంటే అడగచ్చు.
సార్, ఈ మిస్సింగ్ కేసుకు సంబంధించి భార్య ఉన్ను మురళి.
భర్త కనిపించట్లేదు అని రాత్రి అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు. వచ్చేటప్పటికే ఆ ఊరు కుర్రోళ్ళు కొంతమంది వచ్చి, లేదు ఇక్కడ పడి చనిపోయి పడున్నాడని చెప్పగానే వాళ్ళు వెంటనే వెళ్ళి ఈ భార్య వెరిఫై చేసుకుని ఎస్ నా భర్తే అని కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ వచ్చి చనిపోయినట్లుగా మనకు కంప్లైంట్.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఏ- ఎంతమంది పార్టిసిపేట్ చేశారు సార్ ఇందులోను?
మొత్తం పది మంది అండి. అందులో ఒక జోనైల్ ఉన్నాడు.
ఓకే.
అతను అతని పేరు మేము జోనైల్ పేరు చెప్పకూడదు కాబట్టి మీకు ఇందాక చెప్పలేదు. మొత్తం పది మంది పార్టిసిపేట్ చేశారు.
అంటే ఇప్పుడు ఈ మర్డర్ చేయాలనేసి ఒక స్కెచ్ సంబంధించి అందులో ఉన్న ముగ్గురికే తెలుసు, మిగతా వారికి ఆకతాయిగా తీసుకెళ్లారని కూడా ఒకటి వినిపిస్తుంది.
ఆకతాయం కాదండి, దీంట్లో మూడు రోజులు అటెంప్ట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు మొదటి రోజు అటెంప్ట్ చేశారు, సక్సెస్ అవ్వలేదు. వాళ్ళకి తెలుసు కదా, మనం ఒక నేరానికి వెళ్ళాము, పోనీ మీరు అన్నట్టు కొట్టడానికి వెళ్ళారు. ఎందుకు కొట్టాలి?
వాళ్ళకి ఏం సంబంధం? మీరు అన్నట్టు ఆకతాయి అన్నారు, ఆకతాయి తర్వాత కొట్టేస్తారా? కొట్టకూడదు కదా. మొదటి ప్లాన్ ఫెయిల్ అయింది, మళ్ళీ రెండో ప్లాన్ వేశారు కదా. వీళ్ళందరినీ తీసుకెళ్ళి డాబాలో తాగిపించి ఎవరు ఏం చేయాలన్నది వాడు చెప్పాడు కదా. చెప్పినప్పుడు ఇది తప్పు అన్నాడు తెలుసు కదా. తెలిసి పార్టిసిపేట్ చేస్తే నేరమేగా. ఒక నేరంలో, ఒక దొంగతనంలో కాపలా కాసినోడు సేమ్ నేరం కింద వెళ్తాడు. దొంగతనం చేసినోడు లోపల దొంగతనం చేస్తాడు, బయట కాపలా కాస్తేనే కదా దొంగతనం చేయగలిగాడు. మరి ఆడికో శిక్ష ఈడికో శిక్ష, ఇద్దరు కూడా అదే కేసులో జైలుకు.
కుమార్తెకి ఏమైనా సేవ్ చేసిందండి తల్లి ఈ ఇష్యూస్ సంబంధించి ఏమైనా?
ఎప్పుడు మనకు అదేం తెలియదు, అందులో అది అవసరం లేని విషయం.
ఏం లేదు.
అది ఎక్కడ ఇంకా ఇస్తాను అని చెప్పాడని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
ఎంత సార్? పదిహేను లక్షలు.
రెండు లక్షలు ఇస్తారని అన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇచ్చినట్టుగా వీళ్ళు ఏం చెప్పట్లేదు. మాకు తాగించాడు సార్, పని అంతా అయినాక ఇస్తా అన్నాడు అని వీళ్ళు చెప్తున్నారు. పని అయిన తర్వాత నేను మీకు డబ్బులు ఇస్తాను తప్ప ఇప్పుడు ఏం లేదు అని రోజు వీళ్ళు తాగిపించేవాడు.
వీళ్ళకి ఏమైనా నేర చరిత్ర గతంలో ఏమైనా ఉంది సార్? అంటే సుపారీలు గట్రా ఏం లేదా?
ఇలా అవసరం లేదు. ఈ సుపారీ కాదని అల్లరి చిల్లర మీరు అన్నట్టు వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళని కొట్టేసి అప్పచెప్పమన్నారు. కొడుతుంటే వీళ్ళందరూ కూడా కొట్టారు, తలో చేయి వేసారు. కానీ ముగ్గురు కొట్టిన, నా ముగ్గురు నలుగురు కొట్టిన దెబ్బలు కాదు చచ్చిపోయి ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా కొట్టారు, అది క్లియర్గా ఉంది. వాళ్ళందరూ కూడా అడ్మిట్ అయ్యారు.
సార్, ఇప్పుడు ఆమదాలవలస మండలం బొబ్బిలిపేట గ్రామంలో హత్య జరిగింది. బొబ్బిలిపేట గ్రామానికి ప్లస్ అక్కడ బూర్జ మండలం ఉప్పులవలస గ్రామానికి సంబంధం ఏంటి సార్?
ఇందులో ఏం లేదండి, వీళ్ళందరూ కూడా ఒక స్వీట్ స్టాల్ ఇక్కడ ఉండేదండి. ఈ వాళ్ళ తమ్ముడికి ఇక్కడ స్వీట్ స్టాల్ ఉంది ఆమదాల వలసలో. దాంట్లో ఈ ఉప్పిన వలస కుర్రోళ్ళు అక్కడ పనిచేశారు. సో ఈ తమ్ముడి స్వీట్ షాప్ బే బేరం లేకుండా ఎత్తేసాడు. ఎత్తేస్తే ఈ అన్న ఏం చేశాడు హైదరాబాద్లో, నాకు ఇలా ఉందిరా, నాకు ఎలాగైనా ఆవిడతో మాట్లాడాలి, నన్ను మాట్లాడనీయట్లేదు, నాకు దూరం చేస్తున్నాడు, కాబట్టి వాడిని ఎలాగైనా మనం చంపేయాలి అని అనుకుంటున్నాను, నాకు కొంతమంది మనుషులు కావాలంటే వీడు నాకు ఎవరు లేరు, ఆ ఉప్పిన వరుసలో పలానోడు ఉన్నాడు, ఆడితో మాట్లాడమని ఆ నెంబర్ ఇచ్చాడు. వాడికి మాట్లాడితే వాడు వీళ్ళందరినీ అరేంజ్ చేశాడు. ఆ రకంగా లింక్.
ఈ బాలమురళీకృష్ణ ప్రొఫెషన్ ఏంటి సార్ వీళ్ళు?
వాడిది ఏం లేదండి, వాడు ఆడికి వెళ్ళి హైదరాబాద్లో కూలి పని చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్ బేసిక్గా బేసిక్గా అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్నాడు.
ఓకే.
వాడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్గానే పనిచేస్తున్నాడు.
సార్, ఈ కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఎవరిని తీసుకున్నారు? ఏ వన్, ఏ టూగా?
ఏ ప్రధాన ముద్దాయి బాలమురళీకృష్ణమ్మ, ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయన మీరు దాన్ని చెప్పాలి. అలాగే గణేష్, వంశీ, వీళ్ళు వీళ్ళ మెయిన్ ముద్దాయిలు వీళ్ళేనమ్మా. భార్య భార్య కూడా మెయిన్ ముద్దాయే.
భార్య స్పాట్లో ఉందండి?
స్పాట్లో లేదండి, ఆమె అంతే మెసేజ్, నా భర్త బయలుదేరాడు మీరు చూసుకోండి అని.
లేదు, ఇంకా సరే.
ఈ వీడు ఇదంతా నేరమైన తర్వాత కూడా భార్య ఆ అమ్మాయికి చెప్పాడు, ఇవాళ నీ భర్త బాధ వదిలేసింది మనకి అని కూడా బాలమురళీకృష్ణ ఆమెకు ఫోన్ చేసి మళ్ళీ చెప్పాడు.
సార్ హత్యానంద.
మార్గాల్లో వెళ్ళిపోయారండి. ఏ మార్గాల్లో వెళ్ళారనేది వాళ్ళు చెప్పారు. ఎవరికి చీకట్లో కదా ఇదంతా జరిగింది, చీకట్లో కొట్టేశారు. అదంతా ఎవరికి తెలిసిన ఆ తప్పులు గిప్పులు ఇప్పుడు మనకంటే దారులు తెలియదు, కానీ ఆ ఎరులు తిరిగిన వాళ్ళకి ఆ దారులు అడ్డదారులు తెలిస్తే.
అయితే ఓ ఓన్లీ కర్రలు మాత్రం ఉపయోగించారు.
సార్ వాళ్ళని కొట్టడానికి?
బీరు బాటిల్ అండి, ఫస్ట్ బీరు బాటిల్తో కొట్టారు.
ఆ! హ్మ్.
తర్వాత అక్కడున్న మంచి పెద్ద పెద్ద కర్రలు, బలమైన కర్రలు తీసుకుని చాలా దారుణంగానే కొట్టారు.
అంటే తలకి ద బలమైన దెబ్బ తగిలింది చూసాను. అది రాడ్‌తోనే గట్టా ఏమో ఆ!
రాడ్లు కాదు, అన్ని కర్రలు. అంటే మే మేల్
ఎక్కువ సార్లు కొట్టాలి,
ఎక్కువ
స్టిక్ ఫిమేల్ స్టిక్ అని ఉంటుందండి.
ఎక్కువ సార్లు కొట్టాలి.
అవును సార్.
ఆ మేల్ స్టిక్ తోటి కొట్టినప్పుడు కరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది. అలాంటి ఇక కొడుతూనే ఉన్నారట, మామూలు కాదు. ఆడు సచ్చాడని కన్ఫర్మ్ అయ్యేదా కొడుతూనే ఉన్నారు.
అంటే ఆయనకి ఛాన్స్ లేదు మరి.
పది మంది ఇంకేం ఛాన్స్ ఉంటుంది?
వీళ్ళు ప వీళ్ళు పది మంది ఆడొకడు, వీళ్ళు పది మంది ఆడొకడు.
అయితే రేపు యువతకి ఏంటి సార్ మీరు ఈ రకంగా చేసినందుకు?
ఏదైనా ఒకటే చెప్పానండి, ఇప్పుడే చెప్పాను వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా, దయచేసి తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లల్ని ఎప్పుడూ కనిపెట్టుకుని ఉండాలి. మనం జన్మనివ్వడమే కాదు, వారి మంచి చెడ్డలు, వారు ఏం చేస్తున్నారు, ఉదయం ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఏమేం పనులు చేస్తున్నారు అనేది నిఘా అనేది తల్లిదండ్రులు ఫస్ట్ చూడాలండి. సాయంత్రం ఆరు తర్వాత పిల్లలు రాకపోతే ఎందుకు రాలేదు, వాళ్ళు ఎక్కడున్నారు అన్నది మన ప్రతి తల్లిదండ్రులు కూడా తెలుసుకున్నప్పుడు యువత పెడదారి పడడానికి అవకాశం ఉండదు. తల్లిదండ్రుల నిఘా ఎప్పుడైతే పిల్లల మీద కొరవడిందో పిల్లలు ఇష్టారాజ్యంగా వారు చేసేదాన్ని మనం సమర్థించకూడదు. తప్పు ఒప్పుని మనం పిల్లలకి మంచిగా చెప్పినప్పుడు, వాళ్ళ మీద పూర్తి స్థాయిలో మనం కంట్రోల్ ఉండినప్పుడు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ దినచర్య మనకు తెలిసినప్పుడు పిల్లలు తప్పుదారిలోకి వెళ్ళరు. ఇదే ఇందులో నీతి అండి. తల్లిదండ్రులు పట్టించుకోలేదు, వాళ్ళు కూలి పని పాపం వాళ్ళు చేసుకుంటున్నారు. పిల్లలు పట్టించుకోకపోవడం మూలంగా అల్లరి చిల్లరగా తిరిగి ఇటువంటి మర్డర్ కేసులు ఎదుర్కొన్నారు.
సార్ ఇప్పుడు ఈ
మా ఇందులో పదో నెంబర్ కాబట్టి తక్కువ శిక్ష, ఒకటో నెంబర్ కాబట్టి పెద్ద శిక్ష అన్నది ఉండదండి. వారు చేసిన నేరాన్ని బట్టి ప్రజలందరూ కూడా మనవి,
అలాగే గంజాయి గ- గంజాయి తీసుకుంటారు సార్ వీళ్ళు.
ప్రజలందరూ కూడా మనమండి. ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటి విషవలయంలో దయచేసి ఎవరు చిక్కోవద్దు. దీనికి యువత పెద్ద అనే సంబంధం లేదు, ఆడ మగ అనే సంబంధం కూడా లేదు. ఈ ఆన్లైన్ బెట్టింగ్లో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదిద్దామనే ఒక దురాశ మనిషిని నాశనం చేసేస్తుంది. దాని మూలంగా మన సోదరుడు చెప్పినట్టుగా నలభై సెంట్లు ఏంటి, నాలుగు ఎకరాలైనా అమ్మేసుకుంటారు. దురాశ దుఃఖానికి చేటు. భగవంతుడు మనకి ఇచ్చిందంతా తృప్తి చెందినప్పుడు ఏమీ ఉండదండి. కష్టపడి సంపాదించుకుంటే హ్యాపీగా ఉండొచ్చండి. అడ్డదారులు వెళ్దాం అనుకుంటే ఎప్పుడైనా మనమే నష్టపోతాం తప్ప ఎప్పుడు కూడా మనం విజయం సాధించలేము. దయచేసి ప్రజలు ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ ఆన్లైన్ గేమ్స్ మీ పిల్లలు కానీ ఆడకుండా చూసిన రోజున ఒక మంచి సమాజానికి మనం చేయూతనిచ్చిన వాళ్ళు అవుతాం. ఉన్న భార్య భర్త కనిపించట్లేదని వచ్చి మళ్ళీ ఏమి తెలియనట్టుగా మన దగ్గరికి వచ్చింది. అప్పటికే ఆమెకు తెలుసు. ఆమె ఎప్పుడు వచ్చిందండి ఇక్కడికి? పదకొండున్నర ఆ టైంలో వచ్చింది. కానీ భర్త ఈయన ఎప్పుడు చనిపోయాడండి? ఏడు గంటలకే చనిపోయాడు. అవునా కదా? తెలుసు, తెలిసి ఏం తెలియనట్టు వాళ్ళందరితో వచ్చింది. మామూలుగా అమాయకురాల్లాగా మనం చెప్పింది. ఎవరో అక్కడ ఎవరో ఒక శవం ఉంది అనగానే మళ్ళీ వెళ్ళింది, చూసింది, అమ్మ నా భర్త అంది, వచ్చి కంప్లైంట్. మరి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? మీరే చెప్పండి.
సార్ సార్ ఇదంతా ఎంతో పావుగంట ఇరవై నిమిషాల్లో జరిగిపోయింది సార్. ఎంత టైంలో జరిగింది?
ఇది వాళ్ళ లేదండి, ఇది దారి ఈ ఈ ఎవరైతే ఈ వాళ్ళ కూతురుతో చదువుకున్న పిల్లలు ఇద్దరు బ్రాహ్మణ్ గారి పిల్లలు, పంతులు గారి పిల్లలు కూడా వాళ్ళు ఇదే వెళ్తారు కాలేజీ నుంచి.
అంటే రోడ్డు కదా, వెళ్తుంటారు జనాలు. కనిపించారట.
వెళ్తున్నప్పుడు ముందు స్కూటీ చూశారు వాళ్ళు. ఆ రెండు స్కూటీలు అక్కడ చూశారు, మోటార్ సైకిల్. వాళ్ళు కూడా సాక్ష్యం చెప్పారు, సార్ మేము వెళ్తున్నప్పుడు ఆ అంకుల్ అంకుల్ రావడం చూసాము, ముందుగా అక్కడ స్కూటీ బ్లూ కలర్ స్కూటీ కూడా ఉంది అని మనకు మంచి సాగా మనకి ఇచ్చారు వాళ్ళు.
చెప్పారు.
అది మనకు కూడా బాగా ఉపయోగపడింది.
హ్మ్.